ఈరోజు నేను చెప్పబోయే చిట్టి తంత్ర ఏంటంటే అండి, ముఖ్యంగా నరదిష్టి అండి. ఎవరు మనపై చెడు కన్ను వేసి ఏడుస్తున్నారో తెలియదు మనకు. ముందు బాగానే మాట్లాడతారు, మనసు లోపట వెనకాతలనే ఏడుస్తూనే ఉంటారు. చాలా భయంకరమైనది నరదిష్టి. నా ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలండి. మీ ముఖ్యమైన సమయం నాకు కేటాయించి నా ఛానల్ చూస్తున్న అందరికీ పేరు పేరున వందనాలు. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కూడా కంప్లీట్ అయ్యాయండి. అందరికీ వందనాలు. ఆ దేవుడి చల్లని దయ మీపై ఉండాలనుకుంటున్నాను. నా ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్స్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కడం వల్ల ఏంటంటే నేను చేసే వీడియోలు మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తాయండి. మీకు సమయం ఖాళీ దొరికినప్పుడే చూడండి, మీకు డిస్టర్బెన్స్ అవ్వదు. నేను చెప్పబోయే చిట్టి తంత్ర ఏంటంటే అండి, నరదిష్టి అండి. మనం బగారా రైస్లో బిర్యానీలో వేస్తాం కదండి, దాన్ని బిర్యానీ ఆకు అంటారు, కొంతమంది తేజ్ పత్తా అంటారు, ఇంకొంతమంది ఏమంటారో తెలియదు. మాకైతే చిన్నప్పటి నుంచి బిర్యానీ ఆకు అని అంటాము. అది తెచ్చుకోవాలి. ఇంట్లో ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది. ఒక ఏడు లవంగాలు మీ దోసిట్లో పట్టుకోండి. కొన్ని ఆకులు, కొన్ని లవంగాలు గుప్పిట్లో పట్టుకోండి. మీ పై నుంచి clock wise, anti clock wise తిప్పేసుకోండి. ఇమీడియట్లీ బయటికి వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత ఒక ప్రమిద ఉంటే ప్రమిదనైనా, ఒక ప్లేట్ ఉన్నా ఏదున్నా దాంట్లో వేసి వాటిని మొత్తం బూడిద చేసేయండి. బూడిద చేసేసిన తర్వాత మీ ఇంటి నుంచి ఒక ఐదు అడుగులు ఆరు అడుగులు బయటికి తీసుకెళ్ళి ఆ బూడిద అక్కడ పోసి దానిపైన వాటర్ పోసేసేయండి. మళ్ళీ లోపలికి వచ్చేసేయండి. మళ్ళీ మీరు స్నానం చేసుకోండి. స్నానం చేసేటప్పుడు స్నానంలో ఆ నీటిలో కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం పెరుగు వేసుకొని ఆ నీళ్ళతో స్నానం చేయండి. ఇది ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో చేయండి. తప్పకుండా నరదృష్టి పోతుందండి. నమ్మకంతో చేయండి. తంత్రాస్ అంటే చాలా కోట్లల్లో, కొన్ని లక్షలల్లో ఉంటాయండి. ఎవరికి ఏ తంత్రం పనిచేస్తుందో తెలియదు. ఎవరి కర్మఫలం ఏ తంత్రాతో నివృత్తి అవుతుందో తెలీదు. అందుకే నేను ఇలాంటి వీడియోస్ చేస్తూ ఉంటాను, చెప్తూ ఉంటాను. పది రాళ్ళు వేస్తే ఒక్క రాయి తగులుతుందండి. ఏ తంత్ర మీ జాతకం, మీ కర్మ పట్టి ఆ రోజు పనిచేస్తుందో తెలియదు. మీరు చేసే రోజు మీ కర్మఫలం ఆ రోజే తీరుతుందేమో, కొంతమందికి అలా కూడా ఉంటుంది. నేను చెప్పే ఈ తంత్రాలు చెయ్యండి. ఆ బూడిదని మాత్రం బయటనే వేసి నీళ్లు పోసేసి మళ్ళీ మీరు లోపలికి వచ్చి నేను చెప్పిన విధంగా స్నానం చేసుకొని చక్కగా దేవుని గదిలో వెళ్ళి దేవుడిని మొక్కుకోండి.
చూడండి, నమ్మకంతో చెయ్యండి ఈ తంత్ర. మీరు చిన్న పిల్లలకైనా సరే అండి చెయ్యొచ్చు. వాళ్ళపైకి వెళ్ళి తిప్పేసి బయట వెళ్ళి కాల్ చేసి నీరు పోసేసి మళ్ళీ వెనక్కి మరలొద్దండి. పిల్లలకైతే మనం ఎత్తుకొని రావచ్చేయచ్చు. పెద్దవాళ్ళైనా సరే చాలామంది వెనక్కి మరలుతూ ఉంటాము. అదే సమయంలో మనల్ని పరీక్ష పెట్టడానికి కూడా పిలుస్తూ ఉంటారు. వెనక్కి మాత్రం మళ్ళీ చూడొద్దండి. నమ్మకంతో చెయ్యండి ఈ తంత్ర. నా ఛానల్ ఇంతసేపు చూస్తున్నందుకు, మీ సమయం నాకు ఈ ఛానల్కి వీక్షించినందుకు పేరు పేరున ధన్యవాదాలండి. ఇలాంటి వీడియోస్ చేస్తూనే ఉంటాను. మీకేమన్నా సందేహాలున్నా నాకు కామెంట్లో పెట్టగలరు. ఇంకేమన్నా సమస్యలున్నా నాకు కామెంట్లో పెట్టగలరు. నేను చూసుకొని వాటికి చక్కటి పరిష్కారం అనేది చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఆ వారాహి అమ్మవారి దయ ఎల్లవేళలా మీ పైన ఉండాలని అనుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్కి మరొకసారి ధన్యవాదాలండి. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ పూర్తయిపోయారండి. చాలా సంతోషంగా ఉంది. వెయ్యి సబ్స్క్రైబర్స్ అయినప్పుడు కూడా నా ఫేస్ రివ్యూ చేస్తానండి. అందరికీ నమస్కారం.